జై శ్రీరామ్. ఈరోజు ఈవినింగ్ పూట కొంచెం మనకు టైంపాస్గా ఉండడానికి ఒక స్నాక్స్ లాగా, అంటే మనకు లైట్గా తినడానికి, కాసేపు సరదాగా ఉండడానికి ఇలా చూపిస్తున్నాను. మీరు నచ్చితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఎలా ఉందో మీరు చేసుకొని తినండి, నాకు కామెంట్ చేయండి, ఓకేనా? లైట్గా ఉంటాయి, మనకు కాస్త టైంపాస్గా ఉంటాయి సాయంత్రం పూట కదా. అలా కూర్చుని టైంపాస్గా తింటూ ఉంటే పిల్లలు కానీ పెద్దలు కానీ, ఓకేనా? సరదాగా ఉండడానికి ఇలా ఈజీగా చేసుకోవచ్చేటట్టు చూపిస్తున్నాను, చూసి నేర్చుకోండి, ఓకేనా? వీటికి ముందుగా పచ్చిమిరపకాయలు రెండు మిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం ఉల్లిపాయలు, కొన్ని పల్లీలు, కొన్ని పుట్నాలు, ఇలా అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని, ఆ నూనె వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకొని, పల్లీలు వేసుకొని, కొంచెం పల్లీలు వేగిన తర్వాత అప్పుడు మనం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసి కాస్త ఫ్రై చేద్దాం. ఇవి కాస్త ఫ్రై అయ్యింది అనుకున్నప్పుడు అప్పుడు దీంట్లోకి ఘాటు ఘాటుగా ఉండడానికి, చలి పెట్టినప్పుడు కొంచెం మన శరీరంలో వేడి రావడం కోసం ఇది ముఖ్యమైనది. ఇందులోకి బాగుంటుంది, అంటే ఆ ఫ్లేవరే బాగుంటుంది, మన ఒంట్లో ఉన్న చలి కూడా తగ్గుతుంది. అందుకనే చలి పెట్టినప్పుడు ఇలాంటివి చేసుకొని కాస్త అలా కూర్చొని టీవీ ముందు కూర్చొని ఇలా రెండు రెండుగా వేసుకొని తింటూ ఉంటే అదో మజాగా ఉంటుంది కదా. చూడండి, వెల్లుల్లి, ఓన్లీ వెల్లుల్లి, ఇందులో అల్లం లేదు, జస్ట్ వెల్లుల్లి ఒక 4 పాయలు అలా నలగొట్టి ఇందులోకి వేసి వేయిస్తుంటే ఆ ఫ్లేవరే చాలా బాగుంటుంది కదా. చూడండి, మీరు చేసి చూడండి ఎలా ఉంటుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అది కొంచెం వేగిందనుకున్నప్పుడు అప్పుడు పుట్నాలు వేసి వేయించండి. కొంచెం వేగితే చాలు, పుట్నాలు ఎలాగో ఆల్రెడీ వేగి ఉంటాయి కనుక మనం ఈ నూనెలో వేగడం వేరు. అందుకని జస్ట్ అలా వేయించిన తర్వాత అప్పుడు మనం మంట తక్కువ పెట్టుకుని దీనిలోకి ఇంకా సాల్ట్, కాస్త పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది, హెవీగా వేసుకోవద్దు ఇప్పుడు, తక్కువ వేసుకోండి. అంటే ఇప్పుడు ఇది నేను చేసేది ఇద్దరికి సరిపోను, అందుకని కొంచెం వేసాను. కొంచెమే తిన్నామనుకోండి ముగ్గురికి వస్తుంది, లేదా ఇద్దరికి వస్తుంది. ఎక్కువ తినేది ఉంటే టైంపాస్గా తింటున్నప్పుడు కొన్నిసార్లు తెలియదు మనకి ఎంత తింటున్నామనేది, తర్వాత అది మెల్లగా ఉంటుంది లైట్ కడుపులో. కానీ ప్రస్తుతానికి లైట్గా తినడానికని ఇలా చేశాను.
ఇవి పేపర్ అటుకులు, చాలా పల్చగా ఉన్నాయి కదా. మందంగా ఉన్న అటుకుల్ని పులిహోరలాగా చేసుకోవచ్చు. ఇది మాత్రం ఇలా లైట్గా తినడానికి మాత్రమే చేసుకోవాలి కదా. ఇవి ఏమాత్రం తడి తగిలినా, టమాటా లాంటివి తగిలినా గుజ్జు గుజ్జులాగా అయిపోతాయి. అలా కాకుండా ఇలా ఫ్రై చేసేస్తే చిన్న మంట పెట్టి మెల్లగా వేగుతూ ఉంటే కరకరలాడుతూ ఉంటాయి. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయినట్టుగా ఉంటాయి కదా. చిన్నగా వేయించుతూ ఉండాలి కాసేపు, ఒక 2 నిమిషాలు అలా కదా. ఇలా వేగుతూనే ఉంటేనే అది కరకరలాడుతూ ఉంటాయి. తింటుంటే కూడా బడేగా ఉంటాయి. పిల్లలు పెద్దలు ఎవరైనా ఇష్టంగా తినేస్తారు కదా. మనకు అలా ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువ చేసుకొని మంచి కంటైనర్ బాక్స్లో వేసి పెట్టినా ఉంటాయి. ఇవి ఎప్పుడైనా మనం ప్రయాణం చేసుకున్నప్పుడు కూడా ఇలా చేసుకుని ప్రయాణంలో తీసుకెళ్తే అక్కడ ఏం దొరికినా దొరకకపోయినా ఇలాంటివి తినేయచ్చు. కొంచెం తిని కొంచెం నీళ్ళు తాగామనుకోండి, కడుపు హాయిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. అంటే ఏవి పడితే ఒక్కొక్కసారి మనకు దొరకకపోవచ్చు బయట. అందుకని ఇలాంటివి చేసుకుని మనం ప్యాక్ చేసుకుని వెళ్ళొచ్చు కదా. మీరు ఎప్పుడైనా ప్రయాణంలో ఇలాంటివి చేసుకుని వెళ్ళారా? మీకు ఎలా చేసుకోవడం వచ్చో నాకు కామెంట్ చేయండి. నేను చేసిన ఈ వంటలు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? మీకు నచ్చుతున్నందుకు, మీరు చూస్తున్నందుకు thank you, thank you, thank you. నన్ను ఆదరిస్తున్నందుకు thank you. అదిగో ఇలా ముట్టి చూస్తే మనకు కొంచెం కరకరలాడినట్టు అనిపించాలి, ఓకేనా? అలా కరకరలాడినట్టు అనిపించినప్పుడు మాత్రమే మనకు నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయినట్టుగా ఉంటాయి. అలా అందుకనే చిన్నగా వేయిస్తున్నాను. చిన్న మంట మీద ఉంది, పెద్ద మంట ఎప్పుడు పెట్టుకోవద్దు. చిన్న మంటతోటే స్లోగా అవి కరకర వేగుతూ ఉంటే కరకరలాడుతూ ఉంటాయి, అందుకని ఓకేనా? రెడీ అయిపోయింది. ఇక తినేద్దామా? పెడుతున్నాను. అది వేడివేడిగా ఉందన్న సంగతి కూడా మర్చిపోయి అలా పట్టేసుకొని ఇలా ఇలా అనేస్తున్నాను, చూసారా? ఎందుకంటే కంగారు, అవి తినేయాలనిపిస్తుంటుంది కదా. చూస్తుంటేనే అలా తినాలనిపిస్తుంది. ప్లేట్లో పెట్టుకుని తినేద్దాం ఇప్పుడు, ఓకేనా? ఎవరు తింటారు? బాగున్నాయి కదా చూడ్డానికి, తింటే కూడా బాగుంటాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, అంత బాగున్నాయి. మీరు చేసుకొని తినండి, నాకు కామెంట్ చేయండి ఎలా కుదిరాయో, ఓకేనా? Friends ready. Evening అలా టీవీ చూస్తూ, ఏ వార్తలో ఏ సీరియల్లో చూస్తూ అలా తినేస్తూ ఉంటే కొంచెం టైంపాస్గా ఉంటుంది, ఓకేనా? Okay friends, bye, thank you.